హాయ్ విఎస్, నేను మీకు రీసెంట్గా HMPV వైరస్ దాని ప్రభావం Male Fertility మీద ఎలా ఉంటుందో ఒక వీడియో చెప్పాను. అయితే ఇప్పుడు ఈ చెప్పే వీడియోలో నేను మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నానంటే, మగవారి సెక్స్ మీద ఈ HMPV వైరస్ ప్రభావం ఏమైనా ఉందా అనేది మీకు చక్కగా చెప్తాను. సో ఈ HMPV వైరస్ గురించి చెప్పాను కదండి, ఇది మనకు రెస్పిరేటరీ సిస్టమ్, శ్వాసకోశ సంబంధిత లక్షణాలను కలగజేస్తుంది. సో వెంటనే ఫిజిషియన్ను కలుస్తారు. ఒకవేళ వాటికి సంబంధించిన లక్షణాలు ఉంటే మీరు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకొని దాన్ని ట్రీట్ చేసుకుంటారు, అంతవరకు బాగుంది. కానీ మన వాళ్ళకు వచ్చే ఒక విచిత్రమైన ఆలోచననండి, మేబీ నిజం కూడా కావచ్చేమో, సార్ ఈ వైరస్ వచ్చిపోయింది సార్ నాకు ఆల్రెడీ, లేదా ఇప్పుడు వైరస్ వచ్చినట్టు అనిపిస్తూ లక్షణాలు ఉన్నట్టున్నాయి, మేము మరి సెక్స్లో పాల్గొనొచ్చా, ఏమన్నా దీనివల్ల నా సెక్స్ పవర్ ఏమన్నా తగ్గుతుందా సార్, ఏమో సార్ ఉంటుందా అని ఆలోచించే వాళ్ళ గురించి ఈ వీడియో చెప్తున్నాను. ఏమండి, ఇంతకుముందు కూడా మనకు భయానకమైన కరోనా వైరస్ వచ్చినప్పుడు కూడా ఇటువంటి అనుమానాలు వ్యక్తమయ్యి వాటికి సంబంధించిన రీసెర్చ్ జరిగి దాని ప్రభావం ఎలా ఉంటుందో వచ్చింది. అయితే ఈ HMPV వైరస్ మగవారి సెక్స్ మీద కానీ, ఆ మగవారి సెక్స్కి సంబంధించిన ఆర్గాన్స్ మీద కానీ ఎటువంటి ప్రభావం చూపుతుంది అని ఇంతవరకు ఎటువంటి పరిశోధనలు కంప్లీట్ కాలేదు. ఒకవేళ రీసెర్చ్ జరుగుతూ ఉన్నా కూడా అది ఇంకా ఆ స్టేజ్లోనే ఉంది తప్ప, సో వాటికి సంబంధించిన రిజల్ట్స్ అనేది ఇంకా రాలేదు. అయితే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే అండి, మీరు ఆలోచించింది కరెక్టే. ఒకవేళ మనకి వైరస్ వచ్చిందనుకోండి, ఏమవుతుంది, అది ఈ వైరస్ ఇంకోటా తెలీదు. మీకు కలిగిన భయాందోళన అంటే ఈ వైరస్ వల్ల ఇదైపోతుంది అదైపోతుందని, లేదా ఒకవేళ అది వచ్చింటే, ఆ జబ్బు కనుక మీకు వచ్చింటే, ఏమో లేదు సార్ ఇది వచ్చింది కానీ బతకడమే కష్టమేమో, ముందు సెక్స్ వరకు ఏముంది అంటే మనవాడు బ్రెయిన్లో సెక్స్ అనే ఆలోచనే పక్కన పెట్టేసి ఉంటాడు. సెక్స్ అంటే ఏంటంటే, ఎప్పుడు చెప్తుంటారు, శృంగారం అనేది మీ పార్ట్నర్ నుంచి వచ్చే ఒక మంచి రెస్పాన్స్కి మీ బ్రెయిన్ నుంచి వచ్చే సెక్స్ రిఫ్లెక్స్ తోడవుతే అప్పుడు ఆ శృంగారం అనేది కంప్లీట్ అవుతుంది, ఆ ప్లెజర్ అనేది మీకు చక్కగా ఉంటుంది. ఎప్పుడైతే మీ మనసులో ఈ భయం ఉందో ఆబ్వియస్గా సెక్స్ చేయాలి అనే కోరిక మీకు తగ్గిపోతుంది. అంటే కోరిక తగ్గడం వల్ల మీ సెక్స్ ప్రభావం తగ్గింది, కానీ టువర్డ్స్ మీ పార్ట్నర్కి మీకు నిజంగా నా సెక్స్ పవరే తగ్గిపోయింది అనే ఆలోచన ఉంటే దయచేసి పక్కన పెట్టండి. ఇది కేవలం టెంపరరీ మాత్రమే. ఎప్పుడైనా సరే ఏ విధంగా పరిశోధనలో రీసెర్చ్ల్లో చూసినా కూడా ఒకరికి ఈ సెక్స్ పవర్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అటువంటిది వచ్చింది అంటే మొదటి కారణము తెలియని పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ, భయాందోళన ముఖ్యంగా ఉండేది. దాంట్లో భాగంగానే అరే మా ఇంట్లో వీళ్ళకి వచ్చిన్నది, మా బాబాయ్ ఇంకొకరికో, మేమంతా ఉమ్మడి కుటుంబము, నాకు కూడా వస్తుందేమో, ఒకవేళ సడన్గా వచ్చి లోపల చిన్నగా ఉందేమో వ్యాప్తి చెందకుండా, ఎందుకులే మనం పాల్గొనడము ఇవన్నీ ఎందుకు అని దాన్ని అవాయిడ్ చేస్తూ వస్తారు. ఇది కరెక్ట్ కాదు. వీటి ప్రభావాలు మీకు వచ్చే సెక్స్ ఫీలింగ్స్కి ఎటువంటి సంబంధం లేదు. మీరు దయచేసి ఇది గమనించండి. మీకు ఏమవుతుంది అంటేను, ఎప్పుడైతే ఇది పక్కన వాళ్ళకో మీ ఇంట్లోనో వస్తే మీకు ఎందుకులే దీని మీద మనము పెద్దగా ఫోకస్ చేయడం అని అవాయిడ్ చేయడం మొదలు పెడతారు. కొన్ని రోజులకు మీకు అనుకోకుండా లక్షణాలు కనబడితే నాకు వచ్చేసిందేమో అయ్యో అనే ఈ భయం వల్ల స్ట్రెస్ యాడ్ అవుతుంది, మీ సెక్షువల్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల మీరు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కు లేదా అంగస్తంభనకు గురి కావచ్చు. కానీ పర్సే ఈ వైరస్ వచ్చింది కాబట్టే నా సెక్స్ పవర్ తగ్గింది అని మీరు అనుకుంటే మీరు మోసపోయినట్టే. కాబట్టి విఎస్, నేను చెప్పొచ్చేది మీకు ఒకటే, మీ రొటీన్గా మీ సెక్షువల్ లైఫ్ ఎలా ఉందో అంత చక్కగా అన్నీ బాగుంటాయి. ఒకవేళ ప్రక్క వారికో ఇంకోరికో వచ్చినా మీకు వచ్చినా కూడా ఇది దీనికి సంబంధించిన ట్రీట్మెంటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్స్ నుంచి చాలా యాక్టివ్గా తీసుకున్నారు కాబట్టి అది ట్రీట్ అయిపోయిన కొన్ని రోజులకే మీరు చక్కగా మళ్ళీ మీ నార్మల్ సెక్షువల్ లైఫ్ను గడపచ్చు. ఒకవేళ అప్పటికి మీకు మీ అంగస్తంభన ప్రాబ్లం వచ్చింది అనిపిస్తే కేవలం ఈ వైరస్ వల్ల అని మీరు అనుకోవద్దు. మీ పెనిస్లో ఉన్న బ్లడ్ వెల్స్లో కొంచెం ఫ్లో ఏదైనా తగ్గిండవచ్చు, లేదు అంటే హార్మోన్స్ కొంచెం సెక్స్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయి ఉండొచ్చు, ఇది మీ కోఇన్సిడెంటల్గా వచ్చిండొచ్చు తప్ప ఈ వైరస్ వల్ల పర్సే కాదు. Thank you. Yes.